Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ క్యారెట్ రైస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా గనక క్యారెట్ రైస్ చేసి ఎవరికైనా పెడితే ఎంత ఎమ్మిగా ఉందని చెప్పి లొట్టలు వేసుకుంటూ తింటారండి. మరి హెల్త్ కూడా చాలా మంచిది క్యారెట్ రైస్ అనేది. క్యారెట్ రైస్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్, హెల్దీగా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? అది కూడా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం క్యారెట్ తినమని పిల్లలకి ఇచ్చిన పెద్దవాళ్ళకి ఇచ్చినా తినడానికి అస్సలు ఇష్టపడరు. అబ్బా క్యారెట్ అని చెప్పి, క్యారెట్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి ఎంత చెప్పినా తినరండి. అలా క్యారెట్ తినని వాళ్ళకు ఇలా క్యారెట్ రైస్ చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారంటే వీళ్ళే నా క్యారెట్ తిననని చెప్పి ఇంతసేపు గోల చేసిందని చెప్పి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే క్యారెట్ రైస్ అనేది మరి అంత ఇష్టంగా తింటారు. మీరు అనుకుంటారు క్యారెట్ రైస్ ఏమో ఇష్టంగా తింటున్నారు, క్యారెట్ రైస్ ఏమో అస్సలు తినట్లేదని. ఎందుకు అనుకుంటున్నారా? క్యారెట్ రైస్ అనేది అస్సలు క్యారెట్ స్మెల్ రాకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. మనకు క్యారెట్ స్మెల్ రాకపోవడం వల్ల ఇది క్యారెట్ రైస్ అని చెప్పి మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుందండి, లేకపోతే అస్సలు తెలియదు. మంచి కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఉంటుందో. మరి అందుకోసం మనం ముందుగా చేయాల్సింది ఏంటిది, క్యారెట్స్ తీసుకోవాలి. తీసుకున్న క్యారెట్ని వాటర్లో బాగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న క్యారెట్లు సైడ్లు కట్ చేసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా క్యారెట్ మొత్తం కూడా మంచిగా తురుముకోవాలి. మనం రైస్ క్వాంటిటీని బట్టి క్యారెట్ వేసుకోవచ్చు. క్యారెట్ కొన్ని ఎక్కువగా వేసుకున్నా ఏం కాదండి. ఇలా క్యారెట్ తురుము అనేది ఎక్కువగా వేసుకొని క్యారెట్ రైస్ చేసుకోవడం వల్ల మన హెల్త్కు మంచిది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి మనం క్యారెట్స్ అనేవి ఎక్కువగా ఇలా తురుముకుంటే సరిపోతుంది. ఇలా తురుముకున్న క్యారెట్తో పాటు అల్లాన్ని కూడా ఇలా పొట్టు తీసేసి సన్నగా ఇలా తురుముకోండి. మనం అల్లం అనేది కొంచెం పెద్ద సైజ్ అల్లాన్ని మంచిగా ఇలా తురుముకొని క్యారెట్ రైస్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అదేనండి, క్యారెట్ రైస్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, డైజెషన్ కూడా తొందరగా అవుతుంది. అందుకోసమే అల్లం తురుము అనేది కంపల్సరీగా వేసుకోండి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వేసుకోండి. అల్లం తురుము వేయడం వల్ల మనకు అసలు మనం అల్లం తురుము వేసామని చెప్పి మనం చెప్తేనే తెలుస్తుంది, లేకపోతే అల్లం తురుము వేసేటట్టు కొంచెం కూడా ఫ్లేవర్ తెలియదు, ఘాటు కూడా రాదండి, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకోసమే అల్లం తురుము కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా తురిమిన తర్వాత పక్కకు పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా కొంచెం తక్కువనే వేసుకోండి. మనం క్యారెట్ రైస్ చేస్తున్నాం కదా అని చెప్పి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. మనం హాఫ్ కేజీ రైస్తో క్యారెట్ రైస్ చేస్తే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకోండి. పప్పులు వేయడం వల్ల ఏమవుతుందంటే మనం క్యారెట్ రైస్ చేసి మంచిగా అన్నం తింటుంటే మంచిగా ఆ పప్పులు అనేవి మన పంట కింద తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మనం మినపప్పు, శనగపప్పు అనేవి కొంచెం ఎక్కువగా వేసుకున్నా ఏం కాదండి. ఇలా ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము అలాగే అల్లం తురుము ఈ రెండు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్లో క్యారెట్ అలాగే అల్లం రెండు కూడా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. ఇలా ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటప్పుడే మనం అన్నాన్ని ఇలా పొడి పొడిగా వండుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నం అనేది ఎప్పుడైనా సరేనండి క్యారెట్ రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు పొడి పొడిగా వండుకోవాలండి.
అలా వండుకుంటే క్యారెట్ రైస్ అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. మనకు ముద్దలా కాకుండా అన్నం అనేది పొడి పొడిగా వస్తదనమాట. అందుకోసమే ఇలా పొడి పొడిగా వండుకొని పక్కకు పెట్టుకోండి. మనం అన్నానికి పసుపు, ఉప్పు ఏం పట్టించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం క్యారెట్ తురుముని ఇలా ఫ్రై చేసుకుంటప్పుడే అందులోనే పసుపు అలాగే ఉప్పు వేసుకుంటే సరిపోతది. మనం అన్నానికి డైరెక్ట్ పసుపు, ఉప్పు పట్టించాల్సిన అవసరం లేదండి. ఇలా మనం పసుపు వేసిన తర్వాత క్యారెట్ తురుము అనేది మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్‌లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆయిల్ కొంచెం తక్కువగా వేసాం కాబట్టి కింద అడుగంటిపోకుండా మంచిగా కలుపుకుంటుంటే మన క్యారెట్ అనేది అదేనండి క్యారెట్ తురుము అనేది మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతది. పచ్చి వాసన లేకుండా మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతేనే క్యారెట్ రైస్ అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. క్యారెట్ అనేది ఎప్పుడైనా పచ్చి పచ్చిగా కొంచెం స్మెల్ వచ్చేసినట్టు మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మామూలుగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, క్యారెట్ రైస్ అనేది మనం తింటుంటే క్యారెట్ తిన్నట్టే అనిపిస్తది. అదేనండి క్యారెట్ ఫ్లేవర్ వచ్చేస్తుంటది మనకు. అలా రావడం వల్ల కొంతమందికి క్యారెట్ ఇష్టపడని వాళ్ళకు నచ్చదనమాట. అలా రాకుండా ఉండాలి అంటే మనం మంచి క్యారెట్ తురుము అనేది ఇలా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. అలా 50% ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కారం, ఉప్పు వేసుకోండి. కారం అనేది కొంచెం తక్కువనే వేసుకోండి. ఎందుకంటే మనం అల్లం తురుము వేసాం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటది కాబట్టి ఆ ఘాటుకు మనం కొంచెం కారం ఎక్కువగా వేసామనుకోండి, మన క్యారెట్ రైస్ అనేది కొంచెం స్పైసీగా అయితది. అందుకోసమే కారం తక్కువగా వేసుకోండి. ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. సరిపోతే లాస్ట్‌లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఉప్పు ఎక్కువ వేసామనుకోండి క్యారెట్ రైస్ అనేది ఉప్పు ఉప్పు అయితే తినలేం కదా! అందుకోసమే చూసుకొని వేసుకోండి. అసలే సమ్మర్ కదండీ! మనం ఉప్పు, కారం అనేది కొంచెం తక్కువనే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మన హెల్త్ కూడా చాలా మంచిది. అందుకోసమే కారం, ఉప్పు అనేది తక్కువగా వేసుకోండి. ఇప్పుడు మనం వండుకున్న పొడి పొడి అన్నాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుములో వేసుకొని అందులో మంచిగా ఈ అన్నం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. అన్నానికి మొత్తం కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవడం వల్ల మంచి కలర్ వస్తదన్నమాట అన్నం. అలా రావాలి అంటే మంచిగా కలుపుకోవాలి. అన్నం అనేది ఉండలు లేకుండా మంచి పొడి పొడిగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే అన్నానికి మొత్తం కూడా క్యారెట్ తురుము అనేది మంచిగా పడతది. మనం వేసిన పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా అన్నానికి మంచిగా పట్టేసి కలర్ అనేది మంచి ఎంత బాగా కలర్ వస్తదంటే రైస్ అనేది అబ్బా! ఇప్పుడే పెట్టుకొని తినేయాలి ప్లేట్‌లో అని చెప్పి అనిపిస్తది మరి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. కలర్‌ఫుల్‌గా కూడా ఉంటదండి. పిల్లలకైతే ఒక్కసారి ఇలా క్యారెట్ రైస్ చేసి పెట్టారనుకోండి, మంచి కలర్‌ఫుల్‌గా ఉంటది కాబట్టి ఎంత ఇష్టంగా తింటారంటే హెల్తీ రైస్ అండి ఇది. మంచి డైజెషన్ కూడా తొందరగా అవుతది. మనం అల్లం తురుము వేసాం కాబట్టి మంచి డైజెషన్ అవుతదండి. పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఈ సమ్మర్‌లో బెస్ట్ రైస్ అంటే క్యారెట్ రైస్ అనే చెప్పొచ్చండి. ఆరోగ్యానికి క్యారెట్ అనేది చాలా మంచిది కాబట్టి రోజు మనం క్యారెట్ తిని బోర్ కొట్టినప్పుడు మంచిగా ఇలా క్యారెట్ రైస్ చేసుకున్నామనుకోండి, మనకు కూడా టేస్టీగా తినాలనిపిస్తది. డిఫరెంట్ డిఫరెంట్‌గా క్యారెట్‌తోని ట్రై చేస్తే మనకు కూడా తినాలనిపిస్తదండి. డైలీ ఒకటే ప్రాసెస్‌లో చేసుకుంటే మనకు కూడా తినాలనిపించదుగా. అందుకోసమే డిఫరెంట్‌గా ట్రై చేయాలంటే ఈ క్యారెట్ రైస్ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి.
ఇలా మనం రైస్ అనేది ఇలా క్యారెట్ తురుములో వేసి మంచిగా కలుపుకున్న తర్వాత గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఒక 5-10 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలండి. అలా వదిలేసామనుకోండి, క్యారెట్ ఫ్లేవరు మనం వేసినవన్నీ కూడా మంచి రైస్‌కి పట్టేస్తాయి. మంచి టేస్ట్‌గా ఉంటది రైస్ అనేది. మనం అన్నాన్ని వేసిన వెంటనే ఇలా కలిపిన తర్వాత గ్యాస్ మాత్రం ఆఫ్ చేయొద్దు. ఒక 5-10 మినిట్స్ అనేది గ్యాస్ మీద ఉంచాలి. ఇప్పుడు మనం రైస్‌ని టేస్ట్ చేసుకోవచ్చండి. ఉప్పు, కారం ఏమైనా సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకోవచ్చు. ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా ఎంత మంచిగా పొడి పొడిగా వచ్చిందో క్యారెట్ రైస్ అనేది. చాలా అంటే చాలా టేస్ట్‌గా కూడా ఉంటదండి. మన హెల్త్‌కి కూడా చాలా మంచిది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు క్యారెట్ ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ క్యారెట్ రైస్ అనేది కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మనకి క్యారెట్ రైస్‌లోకి బెస్ట్ కాంబినేషన్ అంటే రైతా అని చెప్పొచ్చండి. మంచిగా రైతా వేసుకొని మంచి క్యారెట్ రైస్ తింటుంటే అబ్బబ్బా! ఎంత బావుంటదంటే చాలా అంటే చాలా బావుంటదండి. మీరే అనుకుంటారు ఎంత టేస్ట్‌గా ఉంది క్యారెట్ రైస్ రైతా అని చెప్పి. మరి మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.